పూజగదిలో ఎండిపోయిన పువ్వులు ఉంచకూడదా? వాస్తు ప్రకారం ఈ చిట్కాలు పాటిస్తే ఇంటికి ప్రాంగణం లేకపోతే ఇల్లు అసంపూర్తిగా ఉంటుంది. ఇల్లు చిన్నదైనా ఇంటికి ముందు వెనుక పెరడు ఉండాలి. తులసి, దానిమ్మ, జామ, ఉసిరి వంటి చెట్లతో పాటు సానుకూల శక్తిని ఇచ్చే మొక్కలతో పాటు పుష్పించే మొక్కలను పెరట్లో నాటడం మంచిది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఎండు పువ్వులు, ప్లాస్టిక్ పువ్వులు పెట్టకూడదు. వీలైనంత త్వరగా వారిని ఇంటి నుండి బయటకు విసిరేయండి. తూర్పు దిశ సూర్యోదయ దిశ. సానుకూల శక్తివంతమైన కిరణాలు ఈ దిశలో మీ ఇంటిలోకి ప్రవేశిస్తాయి. ఇంటి ప్రధాన ద్వారం ఈ దిశలో ఉంటే చాలా మంచిది. ఇల్లు తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య కోణం వైపుగా ఉండటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి పూజగదిలో క్రమం తప్పకుండా ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి గంటను కూడా మోగించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నుంచి అన్ని రకాల నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్తుంది. పూజా మందిరంలో దేవతామూర్తులకు సమర్పించిన పూలను మరుసటి రోజు తొలగించి కొత్త పూలను దేవతలకు సమర్పించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం చీపురుకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇంటిని శుభ్రం చేయడానికి ఉంచిన చీపురును ఇంటి తలుపు దగ్గర ఎప్పుడూ ఉంచవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.